హలో హాయ్, ఎండోమెంట్ విద్యార్థులందరికీ స్వాగతం. ఎండోమెంట్ ఆఫీసర్స్ 2025 నోటిఫికేషన్లో 7 పోస్టులకి నోటిఫికేషన్ ఇచ్చారు. వాటి పరీక్షా తేదీలు విడుదలయ్యాయి. ఈ సమయంలో ఏ వ్యూహం పాటిస్తే ఏడుగురు విజేతల్లో మీరుంటారు, ఈ వీడియోలో మనం మాట్లాడదాం. Welcome to one and all. మిత్రులారా, మనకి ఎండోమెంట్ ఎగ్జామ్కి సంబంధించి అందరిలో ఒక్కటే నిరాశ ఉండింది. ఏమిటా నిరాశ అంటే, ఇంకా తేదీలు ఇవ్వలేదు, ఇంకేం వీళ్ళు పెద్ద నోటిఫికేషన్ ఇస్తారు అని. సో రెగ్యులర్ నోటిఫికేషన్ గురించి నేను చెప్తాను, బాగా పాజిటివ్గా ఉండండి, don't worry. So right, మరి ఈ 7 పోస్టులకి మనం చేసే పరిశ్రమ ఎక్కడైనా విజేతలుగా అవుతాం, ఎక్కడైనా న్యారోలో మిస్ అయితే పెద్ద నోటిఫికేషన్లో అయినా ఖచ్చితంగా నిలబడతాం. ఇప్పుడు మనకి 60 రోజులకు పైగా సమయం ఉన్నది. చూడండి, డిసెంబర్లో ఈ వీడియో చేసే సమయానికి ఇంకా 27 రోజులు మిగిలి ఉన్నది. 27 రోజులు, జనవరిలో 31 రోజు, ఫిబ్రవరిలో 10 రోజులు. సో 41 ప్లస్ 27, సో 68 రోజులు ఉన్నది. నేనేమంటానంటే ఈ 18 రోజులు మనకు పక్కన పెట్టి 50 రోజులకు మీరు ప్రణాళిక వేసుకోండి. సో 50 డేస్కి వేసుకోండి. ఏదన్నా తేడా వచ్చినా మనకి ఇంకా ఎంత సమయం ఉంటుంది, 18 డేస్ తేడా ఉంటుంది. ఆ తేడా ఏంటి, మనకి చిన్న ఇబ్బందులు రావచ్చు, ఆ తర్వాత మన ప్రిపరేషన్లో కొత్త యాడ్ చేసుకుని రావచ్చు. ఇట్లా ఇప్పుడు 50 డేస్ ప్లాన్లో మనం ఏం చేయవచ్చో నేను మాట్లాడతాను. సో 2 పేపర్లు మనకు ఉన్నది. ఫస్ట్ టార్గెట్ మాట్లాడదాం. 50 రోజులు, 50 రోజుల్లో మనం టార్గెట్ మనకి 300 మార్కులు కదండి ఎగ్జామినేషను, GS 150, so endowment ఏమో 150, 300 మార్కులకి. 300 మార్కులకి మనం ఒక 240 పెట్టుకుందాం. 240 టార్గెట్ అయితే మనకు ఒక 20 మార్కులు అటు ఇటైనా లేదా 30 మార్కులు అటు ఇటైనా సాలిడ్గా మనకు 210 to 220 నిలుస్తాయి. సో మనం సక్సెస్ అవ్వడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది అన్నది నాకున్న ఆలోచన. లాస్ట్ టైం గ్రూప్స్ కూడా నేను ఇచ్చిన అంచనాలు కానీ చెప్పినట్టు కానీ ఎంత పర్ఫెక్ట్గా ఉన్నాయో మీరు గమనిస్తారు. సో ఇందులో మీరు కానీ ఆలోచన చేస్తే మిత్రులారా, లాస్ట్ టైం మనం ఎగ్జామ్స్లో ఫస్ట్ టైం ఆంధ్రప్రదేశ్లో ఎండోమెంట్కి వచ్చినటువంటి ఎగ్జామ్ పెట్టడం కానీ, దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఇవ్వడం కానీ, అందులో మనం మీరు గమనించింటారు. సో ప్రిలిమ్స్లో 100కి 90 తేవడం, మెయిన్స్లో 152, 152 ఎందుకు వచ్చాయి? అప్పుడు జనరల్ స్టడీస్లో కూడా ఎండోమెంట్ బిట్లు ఎక్కువ చేయడం మూలాన రావడం. ఈ సక్సెస్ అంతా ఎట్లా వచ్చిందంటే మనం తీసుకున్న స్టెప్స్, ఆ స్టెప్స్తో వచ్చిన అనుభవంతో చెప్తున్నా. ఇది చాలా ఇంపార్టెంట్. ఫస్ట్ మన టార్గెట్ అంతా 50 రోజులు. 50 రోజుల్లో ఇప్పుడు ఎండోమెంట్ పేపర్ పైన బాగా ఫోకస్ ఇచ్చి ఆల్మోస్ట్ అందరూ రాష్ట్రంలో దాన్ని చదివారు. అందరూ కూడా దాన్ని రివిజన్ చేసుకుంటూ కొత్త పాయింట్స్ యాడ్ చేసుకుంటూ జిఎస్ పైన ఫోకస్ పెట్టండి. ఇది నేను చెప్పే మాట. ఫస్ట్ జిఎస్ పైన మీ ఫోకస్ ఉండాలా. జిఎస్ పైన ఫోకస్లో మనం ఏం చేయాలా అనేది ఫస్ట్ ఇంపార్టెంట్. ఎక్కడైనా సరే జనరల్ స్టడీస్లో ఫస్ట్ మనకి బేసిక్ ఇన్ఫర్మేషన్ అంతా మీకు వచ్చి ఉండాలి. ఈ దేశంలో బేసిక్ ఇన్ఫర్మేషన్ అంతా అన్ని సబ్జెక్టులోనూ. ఆ బేసిక్ ఇన్ఫర్మేషన్ ఎలా వస్తుంది? స్టేట్స్ ద్వారా వస్తుంది, లేదా ప్రతి సబ్జెక్టులోనూ బేసిక్ ద్వారా వస్తుంది. దయచేసి జనరల్ సైన్స్ మనం చివరిలో చదువుదాం. ఫస్ట్ నేషనల్ మూవ్మెంట్ చదవండి, అలాగే జియోగ్రఫీ చదవండి, కరెంట్ అఫైర్స్ ఎక్కువ ఫోకస్ పెట్టండి, ప్రకృతి విపత్తులు పెట్టండి, అట్లాగే కరెంట్ అఫైర్స్లో ఎన్విరాన్మెంట్ ఎక్కువ చదవండి. దీని ద్వారా ఎక్కువ ఫోకస్ మనకు రావడానికి అవకాశం ఉంటుంది. వీటి స్టడీ ఎంత వీలైతే అంత మనం పెంచుకున్నామంటే మనం సక్సెస్ వస్తాం. సో దీనికి సంబంధించి నేను డీటెయిల్డ్ వీడియో, ఇదంతా ఇంకా పెరిపెరియల్గా నైటే కదా డేట్స్ వచ్చాయి, మేము ఇంకా వీటి వ్యూహం అంతా పక్కడ్బందీగా అవధానులు గారు కట్టుమూరి చంద్రశేఖరం గారితో నేను మరియు ఇతర టీం అంతా కలిసి డిస్కస్ చేసి ఒకటి ఎవాల్వ్ చేసుకుని మీకు ఒక వీడియో మళ్ళీ కమింగ్ వెరీ నియర్ ఫ్యూచర్ ఒక వీడియో చేస్తాను. సో అందాక మీరు ఈ ఫోకస్ అనేటువంటిది ఇలా పెట్టాలి. సో మీరు ఎవరైనా సరే మీకు అందరికీ తెలుసు మనం. సో ఇంకా వీడియోలోకి వెళ్ళబోయే ముందు ఇక్కడ ఇచ్చిన వాట్సాప్ నెంబర్కి ఇప్పటికైనా మీరు డెమో పీడిఎఫ్ టెస్ట్ చూడండి, DOWNLOAD APP Sri Meghana think tank చూడి, అక్కడ ఆ డెమో ఆడియోస్లో ఎండోమెంట్ వినండి, డెమో వీడియోస్లో వినండి, మీకు ఎంత క్వాలిటీగా సబ్జెక్ట్ ఉంటుందో చూస్తారు. అట్లాగే మెటీరియల్ కూడా ఇక్కడ ఇందులో చూస్తారు. అట్లాగే మీరు endowment boot camp online video course advanced తోటి సింపుల్గా మంచి సక్సెస్ వచ్చే విధంగా దాన్ని ఫ్రేమ్ చేశారు, దానికి మీరు అడగచ్చు. అలాగే జనరల్ స్టడీస్ బూట్ క్యాంప్ దానికి కూడా మీరు సేమ్ ఈ సమయంలో 9 సబ్జెక్టులు పట్టుకొని పెనుగులాడే కంటే కూడా ఈ రకమైనటువంటి స్ట్రాటజీ తోటి వెళ్ళడం మీకు అందరికీ మంచిది. సో ఈ రకంగా మనం తయారు చేసిన పుస్తకాలు ఎన్నోసార్లు మీకు చూపించాం. ఇప్పటికైనా మీరు కనీసం మంచి సక్సెస్ రేట్ రావడానికి గట్టి కృషి చేస్తారని నేను అనుకుంటూ ఉండా. ఇవన్నీ కూడా చూడండి, మనం ఎంత మీకు కనపడతాయి లేవో కానీ ఈ పెరిపెరియల్గా గొప్ప గొప్ప వ్యక్తులు కలిసి రూపొందించినటువంటి అంశం, అట్లాగే 28 స్టేట్స్ జిఎస్లో కానీ స్పెషల్ ఫోకస్ కానీ ఇచ్చినటువంటి అంశాలు మిత్రులారా.
సో కాబట్టి ఈ వ్యూహాలను మనం కానీ ఫాలో అయితే మీరు ఎండోమెంట్ బూట్ క్యాంప్ని జస్ట్ రోజు ఒక వీడియో వినడం వలన 1 మంత్లోనే కంప్లీట్ చేసుకుంటారు. ఇది మీరు పండుగ లోపల general studies boot camp perfect idea వచ్చేస్తుంది మీకు అందరికీ కూడా. అది అడ్వాన్స్డ్ పాయింట్లతో మనకు వస్తుంది. ఇందులో మీకు అనేకమైనటువంటి అంశాలు ఈజీగా గుర్తుకుంటుంది, అంతేకాకుండా కాన్సెప్ట్ అంతా గుర్తుకొస్తుంది, అంతేకాకుండా ఇంటర్లింక్లో ఉండడం వలన అలా మైండ్లో ఉండిపోతాయి. ఇన్ని ప్లస్ పాయింట్లు జనరల్ స్టడీస్ బూట్ క్యాంప్లో ఉన్నాయి. ఇవి రెండు వేరు వేరు కోర్సులు, ఇందులో కూడా మీరు చూడొచ్చు. ఇక టాపిక్ వైజ్ టెస్ట్ సిరీస్ ఈ సమయానికి ఆప్ట్ అన్ని రకాలుగా కూడా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఉన్నాయి. ఇప్పుడు కరెంట్ అఫైర్స్ మరింత వేగంగా ఈ మంత్ అంతా మనం జనరల్ స్టడీస్తో పాటు ఎండోమెంట్తో పాటు కరెంట్ అన్నీ కూడా అప్డేట్ చేస్తారు. ఇది మైక్రో లెవెల్కి వెళ్ళి డిస్కస్ చేస్తారు. మీరు ఇది కూడా మనం ప్రత్యేకించి చూస్తారు మిత్రులారా. ఇక ఈ సూపర్ స్ట్రాటజీ కోర్సులో మీరు ఈ టాపిక్ ఎక్కడ చదవాలో, ఎలా చదవాలో, ఏం చదివితే మంచిదో ఇందులో ఉంటారు. ఇక ఈ బుక్స్ మాత్రం మీరు సమకూర్చి పెట్టుకొని ఉండండి, ఎండోమెంట్ చట్టం. రైట్ మిత్రులారా. సో ఇప్పుడు మీరు గాన ఆలోచన గాన చేస్తే మీరు చాలా ఆసక్తికరమైనటువంటి అంశం ఏంది అంటే మీరు ఇందులో చాలా ప్రత్యేకమైనటువంటి అంశాన్ని చూడబోతారు. సో కాబట్టి 50 డేస్ ప్లాన్ పెట్టుకోండి. ఈ 50 డేస్ ప్లాన్లో ఫస్ట్ జిఎస్ ఫోకస్ ఇవ్వండి. జిఎస్లో మీరందరూ గమనించండి, అంత ఆషామాషి కాదండి. మీరు గ్రూప్ 1 చదివినా గ్రూప్ 2 చదివినా ఏది చదివినా జిఎస్ జిఎస్ఏ. ఎందుకంటే ఒక టాపిక్లో చిన్న లైన్ మర్చిపోతే పోయినట్టే, అంటే ఆ చిన్న లైన్ మనం చదవకపోతే అయిపోయినట్టే. సో మీకు మన కూడా చెప్పాను, చాలా కొత్త కొత్త పాయింట్లన్నీ మీ దృష్టికి తీసుకొస్తున్నా. సో కాబట్టి ఈ 50 డేస్ ప్లాన్లో ఫస్ట్ ఈ సబ్జెక్ట్స్ కంప్లీట్ చేయడానికి మీరు ప్లాన్ పెట్టుకోండి. ఈ ప్లాన్ Sri Meghana think tank విద్యార్థులతో నేను నిరంతరం వాళ్ళు అడుగుతూ ఉంటారు, నేను చెప్తూ ఉంటాను, అది వేరే విషయం. మీరు అవుటర్స్ ఎవరైతే ఉన్నారో వారు ఇది ఫస్ట్ జిఎస్లో ఫోకస్ పెట్టాలా. సో ఫోకస్లో ఫస్ట్ మీరు చూడాల్సినటువంటి సబ్జెక్ట్స్లో నేను ఎక్కువగా చెప్పాను, నేషనల్ మూవ్మెంట్ చూడమన్నాను, అలాగే జియోగ్రఫీ చూడమన్నాను, కరెంట్ అఫైర్స్ ఎక్కువ ఫోకస్ పెట్టమన్నాను, అట్లాగే పర్యావరణము, ఎన్విరాన్మెంటు కరెంట్ అఫైర్స్లో భాగంగా ఎక్కువగా చదవమన్నాను. వీటన్నింటిపైన ఫోకస్ పెడుతూ స్టేట్స్ పైన మీకు మంచి ఐడియా రావాలి. ఈ స్టేట్సే మనకు అనేక అంశాలను రూపొందిస్తాయి. ఈ స్టేట్స్లో జియోగ్రఫీ చేయొచ్చు, ఇండియన్ హిస్టరీ గట్టిగా చదవచ్చు, ఎన్విరాన్మెంట్ చదవచ్చు, సాంస్కృతిక అంశాలు చదవచ్చు, ప్రభుత్వ రంగ సంస్థలు చదవచ్చు, అలాగే అనేకమైనటువంటి ఎకనామిక్ ఇష్యూస్ చదవచ్చు, ప్రభుత్వ రంగ పథకాలు చదవచ్చు, రాష్ట్ర ప్రభుత్వాలు తీసుకొచ్చిన ప్రత్యేక పథకాలు, ఒకటేమిటి అన్ని రకాలు. ఇందులో 9 సబ్జెక్ట్స్ మీరు కానీ ఐడియా ఉంటే ఇంటర్లింక్ చేసుకోవడం వలన ఈ టైంలో ఇది ఆప్ట్గా కూడా మీరు ముందుకెళ్ళడానికి అవకాశము ఉంటుంది.
ఇందులో ఒక్కొక్క సబ్జెక్టులో ఏం చేయాలి అట్లాంటివన్నీ డీటెయిల్డ్ ప్లాన్లో మేము డిస్కస్ చేస్తాం. సో మీరు ఫాలో అవుతూ ఉండండి. ఫాలో అయిన వెంటనే మీకు అవన్నీ కూడా వస్తాయి. ఏ కోర్సులో అడ్మిషన్ తీసుకుని అన్ని పర్ఫెక్ట్గా మీరు వెంట వెంటనే యాక్సెస్ తీసుకొని మీరు రన్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. సో అవన్నీ కూడా పరిశీలించండి. ఎండోమెంట్లో ఫస్ట్ మీరు ఇంకా ఎండోమెంట్లో మీరు ఈ స్క్రీన్ అయిపోయింది కదండి, ఇక చూడండి. ఎండోమెంట్లో మీరు ఫస్ట్ చూడాల్సింది ఏంటంటే మిత్రులారా, ఎండోమెంట్లో మీరందరూ గమనించాల్సింది కొత్త కొత్త అంశాలు కొత్తగా వెళ్ళాల, మీరు సాధారణమైనటువంటి అంశాలకు వెళ్ళబోకండి. ఎండోమెంట్లో ఫస్ట్ మీరు చూడాల్సింది బ్యాక్ నుంచి రండి. ఏమి భూమి రికార్డులు పట్టుకోండి, అంటే 12వ చాప్టర్ పట్టుకోండి, భూమి రికార్డులు. రామాయణం భారతం అవన్నీ చదివారు కదా, మళ్ళీ చూద్దాంలేండి. సో అదే రకంగా 11లో కార్యదర్శి విధులు పట్టుకోండి. అదే రకంగా మనకు సో 10 అందులో ఆ దేవాలయాల ఆదాయాలు వాటి నిర్వహణ పట్టుకోండి. దేవాలయాలు ఆదాయాలు వాటి నిర్వహణ పట్టుకోండి. ఇవి తర్వాత 7వ చాప్టర్ వేద సంస్కృతి పట్టుకోండి. వేద సంస్కృతి పట్టుకోండి. ఆ తర్వాత 5వ చాప్టర్లోకి రండి, ఆగమాలు పట్టుకోండి. ఫస్ట్ మీరు ఎక్కువ స్కోర్ ఇవి తీసుకోవాలా. ఆ తర్వాత 4వ చాప్టర్లోకి రండి, పురాణాలు పట్టుకోండి. వీటన్నీ చదువుతూ మీరు ఏం చేయాలంటే మీరు ఫస్ట్ చేయాల్సింది చట్టం పైన ఎక్కువ ఫోకస్ ఇవ్వండి. చట్టం పైన ఎక్కువ ఫోకస్, 1987 చట్టం. ఇలా ఆర్డర్లో కంప్లీట్ చేయడానికి ప్రయత్నం చేయండి. చదివిన వెంటనే టెస్ట్ రాయండి. టెస్ట్ రాసిన తర్వాత మార్క్స్ చూసుకోండి. తప్పైన దాన్ని ఎక్కడ తప్పైందో చూడండి. ఒక బిట్టు మనం చేసామంటే ఆ బిట్టు చుట్టూ ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ కూడా మనం చదివేయాలని అర్థం. బిట్టు ఒకటే చదువుకొని వెళ్ళకూడదు, అది ఎప్పుడూ గమనించండి. మనకు బిట్టు ఒకటే చదవకూడదు, బిట్టు చుట్టూ చదవాలా. సో అట్లా ప్రయత్నం చేయండి, ఎక్కువ ప్రాక్టీస్ చేయడానికి ప్రయత్నం చేయండి. అట్లాగే టెక్నికల్ వర్డ్స్ కానీ ఏమన్నా కానీ అవన్నీ ఒక చోటు రాసుకుని రివిజన్ చేయడానికి ఎక్కువ చేయండి. అలాంటి ప్రయత్నాలు మీరు చేస్తే సక్సెస్ అవుతారనమాట. భూమి రికార్డులో చాలా టెక్నికల్ టర్మ్స్ ఉంటాయి. ఆ టెక్నికల్ టర్మ్స్ అన్నీ మీరు ఒక చోట రాసుకుని రివిజన్ చేసుకోవాలి. దానిపైన పదే పదే ప్రాక్టీస్ చేయాలి. అట్లాగే మీకు వేద సంస్కృతిలో చాలా ఇన్ఫర్మేషన్ ఉంటుంది. అలాగే ఆగమాలు పురాణాల్లో, అలాగే టెంపుల్స్ పైన, అలాగే సాంస్కృతిక అంశాల పైన, అట్లాగే మనకు మతపరమైన పండుగల పైన, గిరిజన నృత్యాల పైన, వీటన్నింటిపైన ఫోకస్ ఉండి ఉండాలా. ఇవన్నీ చేయండి. తదుపరి మీకు Sri Meghana think tank తరపున అన్ని విశేషాలను చేస్తాం. సో మీరు ఏ రకమైనటువంటి కోర్స్ కావాలన్నా మీరు వాట్సాప్కి పెట్టుకొని ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా చేయండి. ఇక ఇప్పుడు రెగ్యులర్ నోటిఫికేషన్ గురించి మాట్లాడదాం.
మనలో చాలామందికి డౌట్ ఉండేది, ఇక వీళ్ళు ఏమి ఇస్తారులేండి నోటిఫికేషన్లు, ఇప్పుడే తేదీ ఇచ్చిన దానికి తేదీలు కూడా ఇవ్వట్లేదని. అది ఎలాగే ఇచ్చారు. 500 పోస్టులు ఏదైతే మంత్రివర్యులు ముఖ్యమంత్రి వర్యులు పదే పదే చెప్పిన దాంట్లో ఒక్క ఈవో పోస్ట్ తప్ప అన్నీ ఇచ్చి ఉన్నారు. కాబట్టి ఈవో గురించి కూడా నేను వాకప్ చేశాను. అది పెద్ద నోటిఫికేషన్, విడిగానే ఇచ్చే అవకాశం ఉందని మనం మాట్లాడుకునే సమయానికి, ఈ వీడియో చేసే సమయానికి, మళ్ళీ రేపైనా పరిణామాలు మారితే నన్ను మళ్ళీ మీరు అటు ఇటు అనుకోకండి. సో ఖచ్చితంగా కాబట్టి ఇక్కడ ఎంత ఎక్సర్సైజ్ చేస్తే అక్కడ మీకు ఎంత చాలా ఈజీ అవుతుంది. అలాగే జాబ్ క్యాలెండర్ వచ్చినప్పుడు ఇక్కడ జనరల్ స్టడీస్ అంతా చదువుతారు కాబట్టి ఈ ఫోకస్ అంతా మీకు అక్కడ పంచాయతీ కార్యదర్శి ఇస్తామంటున్నారు కాబట్టి అది చేయవచ్చు. గ్రూప్ 3కి, గ్రూప్ 4కి, గ్రూప్ 2లో ప్రిలిమ్స్కి బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి మీకు మల్టిపుల్గా ఉండే విధంగా ఇప్పుడే వర్కౌట్ చేయండి. ఎగ్జామ్ డేట్ ఉన్నప్పుడు మనలో సహజంగా ఉత్సాహం వస్తుంది కాబట్టి దాన్ని ఉపయోగించుకోండి. సో మీకు అన్ని విధాలా మీరు సక్సెస్ అవుతారు. సో మీరు ముందుకు రావడానికి ప్రయత్నం చేయండి. ఓకేనా? So right, all the very best. Me doctor Gopal Reddy.